హాయ్ అండి, కమలం గురించి తెలుసుకుందాం. అదేనండి మన జాతీయ పుష్పం గురించి. శ్రీ మహావిష్ణువు వల్ల ఆవిర్భవించిన బ్రహ్మదేవుడు, ఆయన భార్య సరస్వతీదేవి, విష్ణు పట్టపురాణి శ్రీ మహాలక్ష్మిలకు ప్రీతికరమైనది. నీటిలో పెరిగే తీగజాతి తన ద్వారా మానవజాతికి ఎన్నో సత్యాలను వెల్లడిస్తున్నది కమలం. భగవతారాధనలో విశేషంగా చెప్పబడుతున్న తామర పుష్పాల ప్రస్తావన భారత భాగవత విష్ణు పురాణాలలో చెప్పబడి ఉన్నది. వాడుకలో తామర, పద్మం అని పిలువబడే కమలానికి సంస్కృతంలో పద్మమాల, హిందీలో కమలకంటి అని పిలుస్తుండగా ఆంగ్లంలో లోటస్ అంటారు. తామర పువ్వులు ఎరుపుతో పాటుగా తెలుపు, నీలం, నల్ల రంగులతో చూపరులు ఇట్టే ఆకట్టుకుంటాయి. నల్ల తామర అరుదుగా కనపడుతుంది. తెల్ల తామరను ప్రాపౌండరీకం అని, నీలపు రంగు తామర పువ్వులను నీలాంబుజం అని, ఎర్ర తామరను పద్మం అని వ్యవహరిస్తారు. ఇక ఎలా ఆవిర్భవించిందో తెలుసుకుందాం. తామర ఆవిర్భావానికి సంబంధించిన గాథ శ్రీ మహావిష్ణువుతో ముడిపడి ఉంది. పూర్వము ప్రళయకాలంలో సృష్టంతా నీటిలో మునిగిపోయినప్పుడు వటపత్రశాయి అయి వెలిసిన శ్రీ మహావిష్ణువు నాభి నుంచి పుట్టిందే కమలం. ఆ కమలం నుండే బ్రహ్మదేవుడు ఆవిర్భవించాడు. క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఆవిర్భవించిన శ్రీ మహాలక్ష్మికి కానుకగా బ్రహ్మదేవుడు కమలాన్ని ఆసనంగా అందించాడు. దానిలో మహాలక్ష్మీదేవి ఆసీనురాలై తన రెండు చేతులలోనూ కమలాన్ని ధరించి దర్శనమిచ్చింది. ఇలా ఈ సంఘటనలన్నీ కమలం సృష్టికి ముందు నుండి ఉందనే సంఘటనలను వివరిస్తున్నాయి. ఇకపోతే తామర బోధించే నిత్యసత్యాల గురించి తెలుసుకుందాం. పరస పరిసరాలని బురదగా ఉన్నా తనకు ఏమీ పట్టించుకోని తామర బాహ్య పరిస్థితులు ఎలా ఉన్నా అంతర్గతంగా నిర్మలంగా ఉండమనే సందేశాన్ని మనకు అందిస్తుంది. తను సంపాదించే జ్ఞానము, ధనము వీటి వ్యామోహంలో మనిషి పడకుండా తామరాకు తన మీద పడ్డ నీటిని ఎలా జారవిడుస్తుందో అలాగే వీటిని పంచాలని ఉపదేశిస్తుంది. నిష్కామంగా భగవంతుని వేడేవారికి కష్టనష్టాలను పరమాత్మ తామరాకు మీది నీటి బొట్టులా తొలగిస్తాడని గీతావాక్యం. సూర్యుడు ఉదయించగానే విచ్చుకుంటూ సూర్యాస్తమయానికి ముడుచుకునే తత్వం గల తామర పువ్వు ఇంద్రియాలన్నీ జ్ఞానమనే వెలుగులో వికసించాలని జీవన సత్యాన్ని చెప్పకనే చెబుతుంది. ఇక ఆధ్యాత్మికంగా తామర పువ్వులంటే దేవతలందరికీ ప్రీతిపాత్రమే. ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణుడు తన రెండు చేతులలోనూ పద్మాలను ధరించి దర్శనమిస్తాడు. ఈ రూపంలో సూర్యభగవాన్ని ఆదా ఆరాధించడం ద్వారా చర్మ సంబంధ రోగాలు, ఆరోగ్య సమస్యలు తొలగుతాయి. బ్రహ్మ సరస్వతులు తామరపై కూర్చొని కనిపిస్తారు. లక్ష్మీదేవి కూడా పద్మాసన అయి చేతిలోను పద్మాలను ధరిస్తుంది. అందుకే పద్మం లక్ష్మీస్థానంగా చెబుతారు.
ఇక వైద్యపరంగానూ తామరాకు మంచి ప్రాధాన్యత ఉంది. తామర పూలు, ఆకులు, చివరికి దాని ఉండే దుంపను సైతం ఆయుర్వేద వైద్యంలో విరివిగా వాడతారు. తామర పూ రేకులను తేనె, వెన్న, చక్కెరలతో మిశ్రమంగా చేసి స్వీకరించడం ద్వారా మూలవ్యాధులు తొలగుతాయి. రేకులతో క్షయ, గర్భసంబంధ దోషాలను నివారించబడతాయి. తామర తీగలను జ్వరాలకు ముందు మందుగా వాడుతారు. తామర గింజలలోని పప్పును నీటిలో నానబెట్టి ఆ నీటిని తాగితే అతి దాహం తగ్గుతుంది అంటారు. గుండె జబ్బుల నివారణ మందులలో తామర దుంపలను ఉపయోగిస్తారు అని ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగానే గాక ఆరోగ్యపరంగానూ ఎన్నో ప్రయోజనాలున్న తామరను దర్శించి పూజించి విరివిగా ప్రయోజనాలను పొందుదాం. ఇదండి పద్మం గురించి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.